పోతిన మహేష్ Janasena పార్టీలో తన సీటు కోసం ఇప్పుడు పోతిన మహేష్ చేస్తున్నట్టు ఏ నాయకుడు, ఏ జన సైనికుడు కూడా ఇంతవరకు పోరాటం చేయలేదు. ఆయన దీక్షలు చేస్తున్నారు, కూర్చుంటున్నారు, నిరసన తెలుపుతున్నారు. అలాగని ఎక్కడ ఒక మాట కూడా అధినాయకుడిని తిట్టట్లేదు, విమర్శించట్లేదు, ఎటువంటి ఆరోపణలు చేయట్లేదు. తాను గెలుస్తానంటున్నారు, ఖచ్చితంగా ఆ సీటు తనకివ్వాలి అంటున్నారు, పునరాలోచించుకోమంటున్నారు, ఒక్క ఛాన్స్ ఇవ్వాలని మాత్రమే ఆయన కోరుతున్నారు మొదటి నుంచి. పైగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, నగరాలు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, అలాగే విజయవాడ ఆ పశ్చిమ సీట్ ఏదైతే ఉందో మొత్తం ఆ పశ్చిమ నియోజకవర్గంలో మొత్తం అనువనువు తనకు తెలుసని చెప్తున్నారు. మొదటి నుంచి కూడా ఈ ఐదేళ్ల పాటు కూడా, అంతకుముందు ఈ ఐదేళ్ల పాటు పూర్తిగా Janasena నమ్ముకొని ఉన్న నాయకుడు. విజయవాడలో ఖచ్చితంగా దానికి వెస్ట్ సీట్ వస్తుంది అని ఆశలు పెట్టుకున్నారు. పొత్తు అయినా సరే, పొత్తు కాకపోయినా సరే, పొత్తులో భాగంగా అయినా సీటు వస్తుందని అనుకున్నారు. కానీ ఇప్పుడు ఆయనకు ఆ సీటు రావట్లేదు అని తెలిసిన నేపథ్యంలో ఆయన ఆవేదన అంతా ఇంతా కాదు. అలాగే తన వెనక కూడా భారీగానే ఆ స్థానికులందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఖచ్చితంగా పోతిన మహేష్కు సీట్ ఇవ్వాలి అనేది. కాకపోతే ఇప్పటి వరకు Pawan కళ్యాణ్ గారు ఇచ్చిన స్థానాలన్నీ ఒక ఎత్తు అయితే మ్యాక్సిమం అందరినీ బుజ్జగించారు. పొత్తులో భాగంగా సాక్రిఫైస్ చేయాలి అన్నారు, తగ్గాల్సిందే కొన్ని చోట్ల అన్నారు. ఆయన కూడా తగ్గారు, తగ్గుతున్నారు, వీళ్ళను కూడా తగ్గమంటున్నారు. కానీ పోతిన మహేష్ విషయంలో మాత్రం ఏం చేస్తారు అనేది ఒక కీలకం. ఎందుకంటే ఆయన ఏదో కోపంతో పార్టీ గుడ్ బై చెప్పేయడం, వెళ్ళిపోవడం, ఇంకో పార్టీలో చేసే చేరే ప్రయత్నాలు ఏం చేయట్లేదు. కానీ ఆయన అదే పార్టీ నుంచి సీటు దక్కించుకోవాలి అనే ఒక దృఢ నిశ్చయంతో ఆయన పోరాటం అయితే చేస్తున్నారు. ఒక నిజమైన జన సైనికుడిగా ఇప్పుడు ఎలా అయితే Pawan కళ్యాణ్ గారు ఎంతో తగ్గి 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 ఆయన Jagan ని గద్దె దించేయాలి అని చెప్పి ఆయన ఎంత ఒక తాపత్రయంతో ఆయన పోరాటం చేస్తున్నారో, ఎంత తపనతో ఒక దృఢ సంకల్పంతో పోరాటం చేస్తున్నారో, అంతే దృఢ సంకల్పంతో తన సీటును తానుకు తాను దక్కించుకోవడానికి ఇక్కడ పోతిన మహేష్ కూడా అంతగానే పోరాటం చేస్తున్నారు. మరి అధినాయకుడు కరుణిస్తారు లేదు చూడాలి.